అధ్యక్ష.
దానం నాగేందర్ గారు,
సార్, ఇవాళ మీరు కొంచెం లిబరల్గా లేనట్టు కనపడుతుంది, కట్ షార్ట్ చేస్తున్నారు. కొంచెం ఇష్యూస్ చాలా మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి.
ఒక్క ప్రశ్నకు పరిమితమై మాట్లాడండి, ఒకటే ప్రశ్న.
మొన్ననేమో మల్టిపుల్ ఇష్యూస్ మీద మాట్లాడిచ్చారు సార్ మీరు, అందుకనే మాట్లాడగలుగుతున్నారు సార్. గతంలో ఎస్ఆర్డిపి కింద కేటీ రామారావు గారు కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు, అవన్నీ టెండర్ కూడా అయ్యాయి. స్పెషల్లీ మా నియోజకవర్గంలో Raj Bhavan to Patigadda, Green Lands to Necklace Road, Wilkin Park to Necklace Road ఇవన్నీ ఇచ్చారు, టెండర్స్ కూడా అయ్యాయి. మరి టెండర్స్ అయిన తర్వాత వారి వర్క్ మొదలు కాలేదు, ఎందుకు కాలేదు అనేది ఒకటి అధ్యక్ష. ఇంకోటి, మా నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద మనం ప్రపోజల్ పంపించాము. అది ఇప్పటికీ ప్లానింగ్లో పెండింగ్ ఉంది. మరి ప్లానింగ్ నుంచి ఎందుకు వస్తలేదు, అదొక ప్రాబ్లం ఉంది అధ్యక్ష. తర్వాత ఓవర్సీస్ స్కాలర్షిప్, చాలామంది విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొద్దున్నే ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు. ఆ ఓవర్సీస్ స్కాలర్షిప్ అనేది మనకు తెలుసు, ఎడ్యుకేషన్కి మనం ఎంత ఇంపార్టెన్స్, హెల్త్కు, వెల్త్ అండ్ హెల్త్కి రెండింటికి మనం ఇస్తూ ఉన్నాము. మరి మనం ఇలాంటి అప్పుడు ఆ ఓవర్సీస్ స్కాలర్షిప్ నిన్న నేను మంత్రి గారితో అడిగితే మీరు ముఖ్యమంత్రి గారు చెప్పని అంటున్నారు, కన్సర్న్ మినిస్టర్ గారు. నేను లిఖితపూర్వకం కూడా ఇచ్చాను అధ్యక్ష. ఇవన్నీ ఇష్యూస్ అనేది చాలా ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ కాబట్టి మీరు మా హైదరాబాద్ సిటీలో వర్క్స్ మాత్రము జిహెచ్ఎంసీలో వర్క్లు జరగడం జరగలేదు కాబట్టి మేము మళ్ళీ ఇప్పుడు రేపు ఎలక్షన్స్కి వెళ్ళాలి. మొన్న రేజ్ చేసినటువంటి ఈద్గా గ్రౌండ్స్ ఇప్పటి వరకు దాన్ని క్లియర్ చేయలేదు. రేపు నమాజ్ చదువుకునేటువంటి ఇంకా 2 రోజుల మరి ఈద్ వస్తుంది కాబట్టి నేను నిన్న జెడ్సీ గారితో నిన్న కూడా మాట్లాడాను. ఆ 2 గ్రౌండ్స్ కూడా ఇమీడియట్గా రెగ్యులర్గా ఏదైతే ప్రాక్టీస్ ఉందో అలాగా వాళ్ళు చేసి డెవలప్ చేసి ఈద్గా కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు, అది చేయాలని మంత్రి గారితో నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను. దయచేసి ఈరోజు లాస్ట్ డే కాబట్టి కొంత అందరికీ ఆపర్చునిటీ ఇవ్వండి, వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేసుకోనికి అవకాశం. Thank you sir.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష, నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
రాజ్ ఠాకూర్.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, రామగుండం నియోజకవర్గం మొదటి నుంచి కూడా విద్యుత్ భారతదేశానికి వెలుతురుస్తున్నటువంటి ఒక చరిత్రాత్మకమైన ప్రాంతం అధ్యక్ష. నిజాం ప్రారంభిస్తే విద్యుత్ని పవర్ ప్లాంట్, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం 62 మెగావాట్ స్టార్ట్ చేసింది అధ్యక్ష. మా గత ప్రభుత్వంలో నాయకులు దాన్ని తీసి కొత్తది 1 into 800 కడతామని చెప్పారు, కట్టలేకపోయారు అధ్యక్ష. యాదాద్రిలో కట్టారు. ఏదో కారణంగా అది అయిపోయింది, పూర్వ ఘటన అధ్యక్ష.
ఈరోజు అనేక పోరాటాలు చేసిన తర్వాత దీక్షలు, ధర్నాలు, ప్రభుత్వాన్ని అనేక సార్లు అడిగితే ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు అందరూ కూడా కావాలని మేము దీక్షలు చేసినాం అధ్యక్ష. ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు అక్కడ ఏర్పాటు చేస్తడం జరిగింది. స్వయంగా మా deputy chief minister Bhatti Vikramarka గారు కన్సర్న్ మినిస్టర్గా రామగుండంకి వచ్చి అనౌన్స్ చేసిన అధ్యక్ష. ఈడ భావోద్వేగాలతో కూడినటువంటి ఒక అనుబంధం ఉన్నటువంటి ప్రాంతం, ఒక ఎమోషనల్ టచ్ ఉన్న రామగుండానికి అక్కడ 1x800 power plant కడతామని చెప్పి అక్కడికి వచ్చి అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి త్వరితగతిగా అనౌన్స్ చేసారు. నెల రోజులే టెండర్స్ పోయి అది ఇనాగ్రేషన్ చేస్తామని చెప్పడం జరిగింది అధ్యక్ష. అది మా ప్రాంత ప్రజలందరూ కూడా గట్టిగా అడుగుతా ఉన్నారు. అలాగే ఆర్టిజన్స్ అధ్యక్ష, జెన్కోర్ సేమ్ ఆర్టిజన్స్ అనే వాళ్ళకి మనం రెగ్యులరైజ్ చేస్తామని మాట ఇచ్చినాం. ఆ రెగ్యులరైజ్ చేసే కార్యక్రమాన్ని పూర్తి చేయాలి, వారికి ఉపాధి కల్పించాలని కోరుతూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
కూనమనేని సాంబశివరావు గారు.
Thank you sir. నేను ఆర్టీసీకి సంబంధించి మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. ఆర్టీసీ అనేది మన ప్రభుత్వ రంగ సంస్థ. కొన్ని లక్షల కోట్ల మందికి ఇది రవాణా సాధనం. దాన్ని మనం బ్రతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని క్రింద ఆర్టీసీ కింద లక్షల లక్షల కోట్ల విలువైన సంపద ఉంది అధ్యక్ష. అన్ని నగరాల్లో, నగర కేంద్రాల్లో, సెంటర్స్లో ఆస్తులు ఉన్నాయి. దాన్ని ఎలా బ్రతికించుకోవాలనేది ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేయాలి. వాళ్ళకి సంబంధించినటువంటి పిఆర్సీలు కానీ ఇతర అవి గత ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి బకాయిలు రాలేదు. ఇప్పుడేదో ఒక పిఆర్సీ ఇచ్చామంటున్నారు. అదేవిధంగా విలీనం చేస్తామని అప్పుడు హామీ ఇచ్చారు, విలీనం జరగట్లేదు. ముఖ్యంగా వాళ్ళకి సంఘాలు లేవు అధ్యక్ష. కార్మిక సంఘం లేకుండా ఏది కూడా నడవదు. వాళ్ళు చాలా ఒక దిక్కులేని అనాథల్లాగా రోడ్డు మీద వాళ్ళకి ఏదైనా బాధ వస్తే ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. అందువల్ల మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, అంత గొప్ప సంస్థ, అందులో ఇవాళ మహాలక్ష్మి స్కీమ్ కింద లక్షలాది మంది మహిళలు కూడా చేరవేసేటువంటి సంస్థ, అది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వాళ్ళకు పోవద్దు. అదేవిధంగా ఆర్టీసీ కింద ఉన్నటువంటి ఆ ఇబ్బందులన్నీ వాళ్ళు సమ్మె నోటీసు కూడా ఇచ్చారు అధ్యక్ష. సమ్మె జరగకుండా వాళ్ళని పిలిచి ఏ మేరకు మనం పరిష్కారం చేయగలుగుతాము, పరిష్కారం చేయలేనటువంటి అంశాలకి టైం తీసుకుని ఆ విధంగా చర్చలు జరిపితే బాగుంటుంది. సమ్మె వరకు వెళ్లకుండా ఉండాలి. ముఖ్యంగా యూనియన్ లాంటి అవకాశం కల్పించాలి.